హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, epfo పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఇకపై కంపెనీ మారిన నో టెన్షన్. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. epfo కొత్త ఆటోమేటిక్ బదిలీ వ్యవస్థను ప్రవేశపెట్టింది. ఇది ఉద్యోగులు ఉద్యోగం మారినప్పుడు పిఎఫ్ బ్యాలెన్స్ను బదిలీ చేసే ప్రక్రియను సులభతరం చేస్తుంది. ఇప్పుడు మాన్యువల్ దరఖాస్తులు లేదా ఫారం 13 నింపాల్సిన అవసరం లేదు. యజమాని జోక్యం లేకుండానే పాత పిఎఫ్ నిధులు కొత్త ఖాతాకు ఆటోమేటిక్గా బదిలీ అవుతాయి. మంచి భవిష్యత్తు కోసం చాలామంది కంపెనీలు మారుతూ ఉంటారు. అలాంటి సమయంలో వారు తమ పాత పిఎఫ్ ఖాతా నుండి కొత్త ఖాతాకు నిధులను బదిలీ చేయడానికి చాలా పేపర్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు epfo దాదాపు 80 మిలియన్ల మంది సభ్యులకు ప్రయోజనం చేకూరనుంది. సంస్థ కొత్త ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది. ఇది త్వరలో పూర్తిగా పనిచేయడం ప్రారంభిస్తుందని భావిస్తున్నారు. ఈ కొత్త epfo నిబంధన అమలుతో ఉద్యోగులు తమ పిఎఫ్ బ్యాలెన్స్ను బదిలీ చేయడానికి ఇకపై ఎటువంటి ఆన్లైన్ క్లెయిమ్లు లేదా దరఖాస్తులను సమర్పించాల్సిన అవసరం లేదు. ప్రస్తుత వ్యవస్థ ప్రకారం ఒక ఉద్యోగి ఒక సంస్థను విడిచిపెట్టి మరొక సంస్థలో చేరినప్పుడు వారు పిఎఫ్ బదిలీ కోసం వారి మునుపటి యజమానిపై ఆధారపడవలసి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. కొత్త నిబంధనల ప్రకారం యజమాని జోక్యం తొలగించారు. మీరు కొత్త కంపెనీలో చేరిన వెంటనే సిస్టమ్ మీ పాత పిఎఫ్ బ్యాలెన్స్ను మీ కొత్త ఖాతాకు ఆటోమేటిక్గా బదిలీ చేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ ఆటోమేటెడ్ అవుతుంది. అంటే మీ పాత కంపెనీ క్లెయిమ్ను ఆమోదించిందా లేదా అనే దాని గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఫారం 13 నింపే ఇబ్బంది నుండి విముక్తి. ఇప్పటి వరకు పిఎఫ్ బదిలీ ప్రక్రియ క్లిష్టంగా ఉండేది. ఉద్యోగులు ఫారం 13ని పూరించి దానిని ధృవీకరించడానికి వారాల తరబడి వేచి ఉండాల్సి వచ్చింది. సాంకేతిక లోపాలు లేదా పత్రాల సరిపోలిక కారణంగా క్లెయిమ్లు తరచుగా తిరస్కరించబడ్డాయి. ఇది సమయం వృధా చేయడమే కాకుండా మానసిక ఒత్తిడికి కూడా కారణమైంది. కొత్త వ్యవస్థ కింద ఇకపై ఎలాంటి పత్రాలను అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు. గతంలో బదిలీలకు నెలలుగా పట్టే అవకాశం ఉండగా, ఇప్పుడు అవి కేవలం 3 నుండి 5 రోజుల్లో పూర్తవుతాయి. ఉద్యోగులు పిఎఫ్ సమస్యలపై కాకుండా వారి పనిపై మాత్రమే దృష్టి పెట్టగలిగేలా ప్రక్రియ సులభతరం చేయడమే epfo లక్ష్యం.